పవర్ఫుల్ సిస్టమ్ గా హైడ్రా అంటూ ప్రకాష్ గౌడ్ ని కాంగ్రెస్ లోకి ఆహ్వానిస్తున్న సీఎం రేవంత్. ఇక ఇక్కడనేమో ఈ ముచ్చట, ఇక్కడనేమో ఈయన చేరిపోతాడని మేము ఆ రోజే చెప్పినాం, ఇవాళ కాదు ఎప్పుడో చెప్పినాం. ఫస్టే అందరికంటే ముందు పోయి కలిసి 20 శాల్వా కప్పొచ్చిండు కదా, ఆనాడే గుర్తించిన ఈయన వెళ్ళిపోతున్నాడు అని చెప్పి. మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రకాష్ గౌడ్ ఏం ఆగడిగా పాత టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ వెళ్ళిపోతారన్నా మళ్ళీ ఫస్ట్ ప్రకాష్ గౌడ్ ఉంటాడు అనుకున్నాం అన్నట్టే నిన్న సాయంత్రం ప్రకాష్ గౌడ్ చేరిండు. ఇక రాజేంద్ర నగర్ ప్రజలు తేల్చుకోవాలి, మరి ఇట్లాంటి వానికా మేము ఓట్లేసింది, ఇట్లాంటి ఆయనక మరి మేము ఇవాళ ఎమ్మెల్యేగా చేసుకుంది, మేము బీఫామ్ ఇచ్చిన పార్టీ బీఆర్ఎస్ అయితే ఇవాళ ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోతుంటే మరి చూద్దామా అన్నట్టుగా ఉన్నది వీళ్ళకి. బీఆర్ఎస్ నుంచి మరో ఎమ్మెల్యే అవుట్, రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ లో చేరిన ప్రకాష్ గౌడ్, నేడు చేరనున్న అరకపూడి గాంధీ, 1-2 రోజుల్లో మరో 5 అంటూ మొత్తానికి ఆ లిస్ట్ అంతా వచ్చేసింది, ఎవరెవరు పోతా ఉన్నారని. ఇది రోజు పొద్దుగాల లేస్తే ఇది ఒక ముచ్చట అయిపోయింది. ఇక పార్టీలు మారుడు పార్టీలు మారుడు అనేది ముచ్చట అయిపోయింది. ప్రజలకు అవసరమయ్యే విషయాల కంటే కూడా ఎక్కువ విషయాలు గివే వస్తా ఉన్నాయి పత్రికలలో. అందులో ఇక ప్రభుత్వం కూడా ఎక్కువ దీని మీద దృష్టి పెడతా ఉంది. వీలైనంత మంది ఎమ్మెల్యేలు చేర్చుకోవడం మీదనే దృష్టి పెట్టింది. కానీ మరి ప్రజా సమస్యలు ఎట్లా ఉన్నాయి, ప్రజలకు ఇబ్బందులు అవుతా ఉన్నాయి, ఎక్కడికక్కడ ఇంకా రైతులకి వర్షాలు పడక వాళ్ళు వేసిన ఇత్తనాలకు ఇప్పటి వరకు మొలకలు రాక ఆ సమస్య ఉన్నది. ఒక పక్క కాలం అయితే లేదు, రిజర్వాయర్లలో నీళ్లు లేవు, ఆ గ్రామాలలో గతంలో మనం ఎప్పుడు చూడలేదు, ఇప్పుడు నీళ్లు లేని పరిస్థితి, తాగే నీరు కూడా లేని పరిస్థితి. కొన్ని చోట్ల డ్రమ్ములు పెట్టుకొని బయట నిలబడ్డారు, ఆ డ్రమ్ములలో ఆ ట్యాంకర్లతో పోపించుకుంటా ఉన్నారట. ఇట్లా జరుగుతా ఉన్నాయి కొన్ని జిల్లాలలో. ఇక బీజేపీకి ఈటల కొత్త కాదు, సమావేశంలో కేంద్ర మంత్రులు.